నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. Pushpa cinema release సందర్భంగా జరిగిన ఘటన, ఆ తరువాత జరిగిన పరిణామాలు ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట కారణంగా ఓ మహిళ ప్రాణాలు కోల్పోవడంతో ప్రభుత్వం సీరియస్ అయింది. సినిమా వాళ్లు వ్యాపారాలు చేసుకోండి, కానీ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటే మాత్రం అస్సలు సహించేది లేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఇకపై సినిమా ధరల పెంపు, బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చేది లేదని తేల్చి చెప్పేశారాయన. తాను సీఎం కుర్చీలో ఉన్నంతకాలం అనుమతిచ్చే ప్రసక్తే లేదని కుండబద్దలు కొట్టారు. అయితే స్వయంగా సీఎం రేవంతే రంగంలోకి దిగి సీరియస్ వార్నింగ్ ఇవ్వటంతో ఇప్పుడు టాలీవుడ్ పెద్దలకు గుబులు పట్టుకుంది. మరికొద్ది రోజుల్లోనే సంక్రాంతి సందడి మొదలవనుంది. ఈ నేపథ్యంలో పండుగకు విడుదలయ్యే సినిమాలకు షాక్ తప్పదనే చర్చ జరుగుతోంది. టాలీవుడ్ ప్రొడ్యూసర్లు కూడా ఈ అంశంపై టెన్షన్ పడుతున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందులు గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది సార్ అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటన. అంటే రోజు రోజుకి చర్చ, అంటే ఇప్పుడు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం, దాని మీద మళ్ళీ కౌంటర్ ఇవ్వటం, ఇప్పుడు ఇవాళ సీతక్క కూడా మాట్లాడారు, సందేశాత్మక సినిమాలకు అవార్డులు రావట్లేదు, జై భీమ్ లాంటివి, ఇలాంటి మూవీస్కి అవార్డ్స్ అంటే అందరూ తవ్వుతూనే ఉన్నట్టు అనిపిస్తోంది సార్.
అల్లు అర్జున్ వ్యవహారం పొలిటికల్ రూపు తీసుకుంటోంది అనేది క్లియర్. గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇదేదో ఒక థియేటర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్లో ఒకరు చనిపోవటం అనే ఘటన కంటే మించి ఇప్పుడు కాంప్లికేట్ అయింది ఇష్యూ. ఇంతమంది ఒక ఇష్యూ మీద మాట్లాడడం చాలా తక్కువ, అన్లెస్ అది పొలిటికల్ ఇష్యూ అయితే తప్ప. ఆ రకంగా జరిగింది బహుశా ఈ మధ్యకాలంలో ఈ ఇష్యూనే. అయితే రేవంత్ రెడ్డి నేను సీఎంగా ఉన్నంతకాలం ఈ బెనిఫిట్ షోలు ఆ షోలు ఏమి ఉండవు, సినిమా టికెట్ల ధరలు పెంచడం లాంటివి ఉండవు అని చెప్పి ఆయన అన్నాడు. ఆ తర్వాత మంత్రులు కూడా చెప్పారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు. ఇది ఒక అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్స్, అంటే ఒక ఊహించని పరిణామం ఇది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కడో ఏదో జరిగితే ఇదేంటి ఇప్పుడు మొత్తం అన్ని సినిమాలకు వర్తిస్తుంది ఇది. ఇది పుష్ప సినిమా అయిపోయింది, దానికి బెనిఫిట్ షోలు ప్రీమియర్ షోలు అన్నీ ఇచ్చేశారు, వాళ్ళ డబ్బులు ఏదో వాళ్ళు సంపాదించుకున్నారు, రికార్డులు రికార్డులు అని చెప్పి ఏదో చెప్పుకుంటున్నారు కూడా. ఇప్పుడు ఏమైంది, అనుకోకుండా ఇది వేరే విధంగా దారితీసింది. ఎస్పెషల్లీ అల్లు అర్జున్ బెయిల్ వచ్చిన తర్వాత ఆయన అందరూ కలవడానికి వెళ్ళారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, అదొక పెద్ద షో చేశారు వీళ్ళు అనే కోపం ఏదో వచ్చింది వీళ్ళకి తెలంగాణ ప్రభుత్వంలో.
అంటే గవర్నమెంట్లోనే కాదు సార్, ప్రజల్లో కూడా అప్పటి వరకు అల్లు అర్జున్ మీద ఉన్న సింపతి, అయ్యో జైల్లో వెళ్ళి వచ్చాడు, జైల్లో కూర్చున్నాడు అన్న సింపతి లేకుండా పోయింది అనేది అల్లు అర్జున్ ఫ్యాన్స్లో కూడా ప్రజల్లో కూడా వచ్చేసింది సార్. అప్పటి వరకు కొంత సింపతి ఉండేది, అంటే ఇది గవర్నమెంట్ వాంటెడ్లీ చేస్తోంది అనుకున్న వాళ్ళు కాస్త వాళ్ళు తర్వాత వెళ్ళి పరామర్శించటం అవన్నీ జనాలు సహించలేకపోయారు అన్న
అంటే ఈ అల్లు అర్జున్ విషయం వచ్చిన తర్వాత ఇందులో 10 రకాల యాంగిల్స్ ఉన్నాయి. ఎవరు ఎట్లా చూస్తారనే దాన్ని బట్టి ఆ విషయం అర్థమవుతుంది. తర్వాత అందులో మనకి తెలియని సమాచారం వచ్చే కొద్దీ కూడా మన అభిప్రాయాలు మారచ్చు. మనకి యాక్చువల్గా ఏం జరిగిందో తెలియదు థియేటర్లో. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పోలీసు వాళ్ళు చాలా విషయాలు బయటపెట్టారు, దానివల్ల కొంత అభిప్రాయాలు మారచ్చు ఒకటి. రెండోది, పోలీసులు బయట పెట్టారు వీడియోలు, కానీ వాళ్ళకి అనుకూలంగా ఉండే వీడియోలు వాళ్ళు బయట పెడతారు. కాబట్టి అదంతా నిజం కూడా అయి ఉండకపోవచ్చు, మనకు తెలియదు ఆ విషయం కూడా. తర్వాత ఇందులో గమ్మత్తుగా ఈ విషయంలో ఏమైందంటే, చాలాసార్లు జరుగుతుంది ఇది. అసలు విషయం ఒకటైతే అప్పటిదాకా జనంలో చూసేవాళ్ళల్లో లేకపోతే దానికి సంబంధించిన వ్యక్తుల్లో చాలా కాలంగా పెరిగిపోయి ఉండేటువంటి అసంతృప్తి, దానికి సంబంధం లేని అసంతృప్తి ఈ సందర్భంలో వ్యక్తమవుతుంది. అది ఇందులో నేను చాలా ఎక్కువ చూశాను. అదేమిటంటే, ఇవాళ నువ్వు అన్నట్టుగా చాలామంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంటున్న వైఖరి కరెక్టే అనేటువంటి అభిప్రాయానికి వచ్చిన మాట వాస్తవం చాలా వరకు. దానికి రెండు కారణాలు. ఒకటేంటంటే, రేవంత్ రెడ్డి అంత గట్టిగా నిలబడడం వల్ల ఎవరైతే తమ స్టాండ్ మీద గట్టిగా నిలబడతారో వాళ్ళ వైపు మొగ్గుతారు అందరూ. జనరల్గా అది ఒక సైకలాజికల్ టెండెన్సీ ఉంటుంది. ఒకవేళ వెనకడుగు వేసి ఉంటే రేవంత్ రెడ్డి అప్పుడు ఏమై ఉండేదంటే, అవును ప్రభుత్వం చాలా తొందరపడి ఇట్లాంటి చర్య తీసుకుంది, ఈ అరెస్టులు వ్యవహారాలు ఇవన్నీ కావాలని చేశాడు అని చెప్పి చాలా గట్టిగా విమర్శించేవాళ్ళు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి చాలా గట్టిగా నిలబడి నేను అసలు లెక్కే చేయని వెళ్ళని అనేటువంటి ఒక మెసేజ్ ఇచ్చాడో, ఇప్పుడు అందరూ లైన్లోకి వచ్చినట్టుగా అయిపోయింది. సరే, ఇండస్ట్రీ వాళ్ళు ఎట్లాగో మాట్లాడరు ఇప్పుడు, ఆ ధైర్యం లేదు. చూసే వాళ్ళల్లో కూడా ఆ మార్పు వచ్చింది. తర్వాత దేన్ని హైలైట్ చేస్తాం మనం అనే దాన్ని బట్టి కూడా జనం యొక్క మైండ్ని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. దేని గురించి ఎక్కువ మాట్లాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, రేవంత్ రెడ్డి కనుక అసెంబ్లీలో ఆ రోజున మాట్లాడి ఉండకపోతే అభిప్రాయాలు కొన్ని వేరుగా ఉండేవి. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి అంత క్లియర్గా స్పష్టంగా పల్ల గుద్దినట్టు కొన్ని విషయాలు చెప్పాడో,
మైన్యూర్ థింగ్స్ కూడా వదలకుండా చెప్పారు.
వదలకుండా చెప్పాడో, అంటే తాను చేసిన పని ఎందుకు కరెక్టు అనే విషయాన్ని కన్విన్స్ చేయగలిగాడు జనాన్ని, అప్పుడు మారిపోయింది మళ్ళీ. అలా కాకుండా ఇంకో యాంగిల్లో కూడా చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇతను అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టాడు, కానీ అతను చెప్పదలుచుకున్న విషయాన్ని అతను సరిగ్గా చెప్పలేకపోయాడు, చెప్పాల్సిన విషయాలని చెప్పలేదు. ఇవన్నీ లోపాలు. ఒకవేళ అట్లా కాకుండా ఎవరైనా గట్టిగా ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయింది, ఆవిడ వాళ్ళకు అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు, ప్రాణాపాయంలో ఉన్నాడు. ఎవరో ఒకళ్ళు బాధ్యులు చేయాలి దీనికి, ఎవరికీ బాధ్యత లేదా అనేటువంటి వాదన ఒకటైతే, ఇటువంటి ఘటనలు ఎప్పుడు ఎవరో చనిపోలేదా, ఎప్పుడు ఈ స్థాయిలో గవర్నమెంట్ రెస్పాండ్ అయిందా, ఇది సినిమా ఘటనలోనే జరుగుతుందా, వేరే ఘటనలో జరగదా అని కూడా మాట్లాడవచ్చు. ఎవరైనా మాట్లాడితే దాని గురించి గట్టిగా మాట్లాడితే అప్పుడు అది కూడా నిజమే కదా అనిపిస్తుంది.
అంటే సార్, ఇప్పుడు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టగానే వీళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ అంటే వీడియోస్ రిలీజ్ చేసేసారు, అంటే థియేటర్లో ఏం జరిగింది అని.
అదొక యాంగిల్.
మరి ఇప్పుడు హైడ్రా విషయంలో కూడా కొంతమంది చనిపోయారు, మరి దాన్ని కూడా వీళ్ళు వెళ్ళి పరామర్శించి అంటే
అంటే నేను అదే చెప్తున్నాను, ఇప్పుడు హైడ్రా విషయంలో కొంతమంది దాని యొక్క ప్రత్యక్ష లేక పరోక్ష ప్రభావం వల్ల చనిపోయారు, అది అందరికీ తెలిసిందే కదా. నేరుగా హైడ్రా కమిషనర్ ఎవరో వెళ్ళి ఎవరిని చంపలా, ప్రభుత్వం చంపలా, రేవంత్ రెడ్డి గారు వెళ్ళి చంపలా, కానీ కొంతమంది చనిపోయారు. ఆ మధ్యకాలంలో స్కూల్స్లో విషాహారం మూలంగా, కలుషితాహారం మూలంగా కొన్ని మరణాలు కూడా జరిగిన విషయం తెలుసు.
అవును, గురుకులాల్లో
ఇట్లాంటివి చాలా జరుగుతుంటాయి కదా. వెంటనే వాటి మీద ఎవరికి స్పందన లేదు. ఎందుకు? దానిలో ఉన్న అన్యాయాన్ని రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ కేసులో ఎట్లా ఎక్స్పోజ్ చేశాడో అట్లా ఎక్స్పోజ్ చేసేవాళ్ళు లేకపోవడం. సో ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఎవరు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని గట్టిగా చెప్పగలరో వాళ్ళని జనం నమ్మేటువంటి ఒక వాతావరణం వచ్చిన మాట కూడా వాస్తవం. దాంతోపాటు అల్లు అర్జున్ <clears throat> కేసులో నేను ఇంతకుముందు చెప్పినట్టు ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఈ మధ్యకాలంలో మధ్యతరగతిలో చాలా ఒక రకమైన తిరుగుబాటు ధోరణి ఒకటి వచ్చింది. అనేక కారణాలు. దాని కారణాలు ఏంటంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఈ సోకాళ్ళు పెద్ద పెద్ద హీరోలు, నిర్మాతలు వీళ్ళంతా కూడా, ఎస్పెషల్లీ హీరోలు అనేవాళ్ళు విపరీతమైన డబ్బుకి అలవాటు పడ్డారు, చాలా ఈజీ మనీకి అలవాటు పడ్డారు. చాలా హైప్ చేసి ఈ బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోల పేరుతోటి గతంలో ఎప్పుడు ఎన్నడూ ఎవరో చూడని విధంగా డబ్బులు సంపాదిస్తున్నారు వాళ్ళు. సంవత్సరానికి ఒక సినిమాలు యాక్ట్ చేసి, సంవత్సరానికి 10-12 సినిమాలు యాక్ట్ చేసేవాళ్ళు ఒకప్పుడు, అయినా కూడా అంత డబ్బు వచ్చేది కాదు.
ఒక్క సినిమాలో యాక్ట్ చేసి ఓన్లీ 1 వీక్ 5 డేస్లోనే మొత్తం డబ్బులు సంపాదిస్తున్నారు.
అదే అంటే సంవత్సరం అంతా ఒక సినిమాలు యాక్ట్ చేసి అంత డబ్బు సంపాదించేటువంటి ఒక మార్గాన్ని కనిపెట్టిన తర్వాత వాళ్ళలో చాలామందికి అహంకారం పెరిగిన మాట వాస్తవం. తర్వాత ఈ ఫ్యాండమ్ ఒకటి క్రియేట్ చేశారు. ఈ ఫ్యాండమ్ను కూడా తమ బిజినెస్ కోసం ఉపయోగించుకుంటున్నారు. అది కూడా అందరికీ తెలిసిందే. ఎవరు ఫ్యాన్స్ రెండు రకాలుగా చేస్తున్నారు. ఒకటేమో చాలామంది చాలా వల్నరబుల్ ఉంటారు ఆ ఫ్యాన్స్, వాళ్ళ యొక్క కళలన్నింటినీ కూడా స్క్రీన్ మీద హీరోలో చూసుకుంటారు. ఆ హీరోల వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఎట్లా ఉంటారు, ఇవేమీ తెలియదు వీళ్ళకి. రెండోది కులం అనే దాన్ని చూపించారు ఇందులోకి. చాలా తెలివిగా చాలామంది తెలుగు సినిమా హీరోలు కులాన్ని బిజినెస్కి వాడుకుంటున్నారు.
వాళ్ళ సినిమాలను ప్రమోట్ చేసుకోవడానికి, వాళ్ళ సినిమాల్లో తొక్కిసలాట జరగడానికి, తొక్కిసలాట జరిగినట్టుగా అందరూ అనుకోవడానికి ఫ్యాన్సే కారణం. ఈ ఫ్యాన్స్ని వీళ్ళే ఎంకరేజ్ చేస్తారు. ఫస్ట్ డే రావాలి, ఫస్ట్ షో చూడాలి, ఫస్ట్ వీక్ పెద్ద కలెక్షన్లు రావాలి, అంతకుముందు వచ్చినటువంటి సినిమా హీరో కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉండాలి, ఈ కలెక్షన్లు, ఈ ఫిగర్స్ ఇవన్నీ కూడా మనం ఎన్నడూ ఊహించని ఫిగర్స్ కదా. 1000 crores ఏంటి? ఒకప్పుడు ఒక సినిమా కోటి రూపాయలు వచ్చేది రెవెన్యూస్. ఈ మధ్య అంటే ఎన్నో దశాబ్దాలు కూడా కాలేదు. ఇంత భారీ ఎత్తున ఇవన్నీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కుల ఉన్మాదం కూడా ఉంది కాబట్టి జనంలో దాన్ని కూడా దీన్ని కలుపుకొని చక్కగా బిజినెస్ చేసుకుంటున్నారు. ఇంత ఈజీ మనీ, ఇంత భారీ ఎత్తున డబ్బు రావడంతో వాళ్ళు వాళ్ళకి వాళ్లే ఆకాశంలో నడవటం ప్రారంభించారు. బౌన్సర్లను పెట్టుకోవడం. ఈ బౌన్సర్ల గురించి కూడా కామెంట్లు వచ్చినాయి యాక్చువల్గా. ఎవరో నాకు గుర్తులేదు, మరి పోలీసులు అనుకుంటాను, ఆనంద్ అనుకుంటాను కమిషనర్ ఆయన, అట్లాగే ఇంకెవరో మంత్రి కూడా అన్నట్టున్నారు, ఏంటి బౌన్సర్లను తీసుకుని వచ్చారంటే ఊరుకోం ఈసారి అని.
సివి ఆనంద్. అవును సార్, బౌన్సర్లు నెట్టివేశారు సార్ ప్రజల్ని, చాలా మందిని నెట్టేస్తున్నారు
అదే అక్కడని కాదు, అసలు జనరల్గా కూడా హీరోలు వీళ్ళంతా బయటకు వచ్చినప్పుడు ఈ బౌన్సర్లు హడావుడి చాలా ఎక్కువ.
ఎక్కువ.
అంటే వీళ్ళు ఏదో ఏమనాలి, మామూలు మనుషులు కాదు, ఏదో దైవాంశ సంభూతులు ఎక్కడి నుంచో వచ్చారు అనేటువంటి ఫీలింగ్ కలిగించడానికి అనమాట. చాలా వాళ్ళ ఇంపార్టెన్స్ ఏమి లేదు కదా మామూలుగా అయితే, కానీ ఆ ఇంపార్టెన్స్ని క్రియేట్ చేసుకోవడం, అది చుట్టూ డబ్బులు ఉన్నాయి, పిచ్చి డబ్బులు వస్తున్నాయి కదా. మరి అల్లు అర్జున్ కానీ ఎవరైనా వెళ్ళినప్పుడు చెప్తున్నారు, ఈ మధ్యకాలంలో 30 మంది, 40 మంది, 50 మంది బౌన్సర్లు ఉంటున్నారని పక్కన. మామూలు విషయం కాదు కదా. వాళ్ళందరూ తోస్తూ ఉంటారు, ఇంకా వీళ్ళకి ఏదో పెద్ద ప్రత్యేకమైన వ్యక్తుల్లాగా. వీటన్నిటి మూలంగా ఏంటంటే జనంలో ఒక రకమైన వ్యతిరేకత వచ్చింది. ఇంత చేసి వీళ్ళేమన్నా వీళ్ళకైనా అవగాహన ఉందా సమాజం పట్ల, లేకపోతే ప్రజల సమస్యల పట్ల, ఇష్యూస్ పట్ల అవగాహన లేదు. కమిట్మెంట్ ఏమన్నా ఉందా? తమిళనాడులో కొంతవరకు అక్కడ ఉన్నటువంటి హీరోస్, యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఓకే, వాళ్ళు కూడా ప్రమోట్ చేసుకుంటారు సినిమాలను, ఇవన్నీ చేస్తారు, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి భారీగా, కాదని కాదు, కానీ కనీసం వాళ్ళకి ఒక కమిట్మెంట్ ఉంది వాళ్ళ రాష్ట్రం పట్ల అనేది కనిపిస్తుంది, వాళ్ళ భాష పట్ల, వాళ్ళ సంస్కృతి పట్ల, వాళ్ళ అభిమానుల పట్ల కూడా. తమిళ హీరోస్ కలిసినంత తేలిగ్గా తెలుగు హీరోలు వాళ్ళ అభిమానులు కలవరు, చాలా కష్టం కలవడం.
అవును.
దాదాపు హీరోలంతా బయటకు వస్తే బౌన్సర్లు ఉండాల్సిందే.
అంటే అజిత్ లాంటి వాళ్ళైతే ఫ్యాన్స్ అసోసియేషన్స్ని అసలు ఎంకరేజ్ చేయట్లేదు సార్, వద్దనే చెప్పేశారు.
అంతేకాదు ఫ్యాన్స్ ఉన్నా కూడా మిగతా వాళ్ళకి ఉన్నారు కదా విజయ్ లాంటి వాళ్ళకి, బట్ వాళ్ళు ఫ్యాన్స్తో డీల్ చేసే విధానము, తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోస్ డీల్ చేసే విధానం చాలా తేడా ఉంది. వీటందరికీ మెయిన్ రీజన్ ఏమీ లేదు, వాళ్ళకి ఏమాత్రం గ్రౌండ్ రియాలిటీ తెలియకపోవటం ఒకటి, ఈ విపరీతంగా డబ్బు రావడం వల్ల వచ్చిన అహంకారం, తామేదో ప్రత్యేకమైన వ్యక్తులు, మిగతా వాళ్ళందరికీ లేనటువంటి గొప్ప గుణాలు ఏవో ఉన్నాయని. నిజానికి ఏమీ లేవు వాళ్ళకి. చాలా తక్కువ మందికి కొంచెం అవగాహన ఉంది సమాజం పట్ల, మిగతా వాళ్ళు ఎవరికీ లేదు. అందుకనే అల్లు అర్జున్ అంత కన్ఫ్యూజ్ అయ్యాడు మాట్లాడడానికి, ఎట్లా మాట్లాడాలో అర్థం కాలే అతనికి, ఎందుకంటే అలవాటు లేదు.
థియేటర్ని టెంపుల్ అన్నారు సార్.
ఓకే అంటే అనొచ్చు, అది తప్పేం కాదు, కానీ సరే మా వాళ్ళకి థియేటర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అదొక టెంపుల్గా భావిస్తాను నేను అని అంటే ఆయన ఉండొచ్చు.
అంటే అంటే
బట్ ఓవరాల్గా ఏంటంటే ఆ సందర్భంలో ఏం మాట్లాడాలి అనే విషయంలో క్లారిటీ లేదు. ఎంతసేపు తను తను సమర్థించుకోవడానికి పాపం ట్రై చేశాడు చాలా, కానీ జనం ఇప్పుడు ఉన్న మూడేంటి, ఆ మూడ్లో నేను యాక్చువల్గా వాళ్ళ గురించి మాట్లాడాలి, నా గురించి కాదు అనేటువంటి స్పృహ లేదు. ఎందుకంటే నేను అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి.
యాక్చువల్లీ సార్, ఆయన మాట్లాడిన తరువాతనే ఈ ఫుటేజ్ అంతా రిలీజ్ చేశారు సార్ గవర్నమెంట్ వాళ్ళు.
అంటే కావాలనే చేశారు వాళ్ళు. నేను అదే అన్నాను, ఇప్పుడు గవర్నమెంట్ చాలా పవర్ఫుల్, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, వాళ్ళకున్న వనరులు, మీకు ఎంత డబ్బులు ఉన్న వ్యక్తులు కదా వీళ్ళు, ఈ సినిమా వాళ్ళు.
అంటే అదే సార్
వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ అంతా రిలీజ్ చేసి వెంటనే నువ్వు చెప్పిందంతా అబద్ధం అని వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్పారు.
చెప్పారు.
అంతా వాళ్ళు చెప్పినంత నిజమని కూడా నేను చెప్పను, కానీ మొత్తానికి ఇతను సరిగ్గా అవగాహన లేక మాట్లాడుతున్నాడు, లేకపోతే అబద్ధాలు చెప్తున్నాడు అనే విషయాన్ని జనంలోకి తీసుకెళ్ళగలిగారు. అంటే అల్లు అర్జున్ ఒక్కడే కాదు, మామూలుగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఈ వాతావరణానికి వ్యతిరేకంగా జనంలో చాలా కాలంగా అణిచేసుకున్న భావాలు ఉన్నాయి. అది నాకు అర్థమైంది. అవన్నీ ఇప్పుడు దీంట్లో బయటపడినాయి రకరకాలుగా.
బయటపడ్డాయి.
ఇప్పుడు సీతక్క కామెంట్ చేసిందని అన్నావు కదా, సీతక్క ఏమైనా కామెంట్ చేసింది?
అవును.
ఇట్లాంటి చెత్త సినిమాలు తీస్తారా, సమాజానికి ఉద్బోధ చేసేటువంటి సినిమాలు తీయాలి, ఏమో మాట్లాడింది ఆవిడ. పాయింట్ ఏమిటంటే అని అది ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది, అది ఎప్పుడో మాట్లాడచ్చు కదా.
దానికి అవార్డ్స్ రాలేదు
అంటే ఆ ఇష్యూస్ నిజమే, అది జనరల్ సమస్య, అది అల్లు అర్జున్ సమస్య కూడా కాదు అది. అయితే ఇప్పుడు ఎందుకు బయటపడుతున్నాయి అంటే కాంటెక్స్ట్ వచ్చింది కాబట్టి అందరూ మాట్లాడుతున్నారు ఈ విషయాలన్నీ. అది ఈ సినిమాకి ఎందుకు వచ్చింది అసలు అవార్డు రావడం ఏంటి అని, నేషనల్ బెస్ట్ యాక్టర్గా అవార్డు వచ్చింది కదా సినిమాకి, తర్వాత కలెక్షన్లు ఏంటి, 1000 కోట్లు ఇట్లా రావడం ఏంటి ఈ సినిమాలకి
అంటే అవార్డు ఆ మూవీకి రాలేదు కదా సార్, ఆయన యాక్టింగ్కి వచ్చింది కదా, తప్పేంటి? ఏ మూవీకైనా కూడా యాక్టింగ్ వైజే కదా సార్ అవార్డు.
అంటే. అయితే ఇందులో ఇష్యూ ఏంటంటే సార్, థీమ్ ఏదైనా కావచ్చు తర్వాత విషయం, సార్ అదొక ఇష్యూ, థీమ్ ఏంటి అనేది. ఓవరాల్గా సినిమా ఏం ప్రమోట్ చేస్తుంది అనేది కూడా ఇంపార్టెంటే కదా ఒకటి. రెండు, అది పక్కన పెడితే తెలుగు సినిమా చరిత్రలో ఎవరు నటించినటువంటి అద్భుతంగా అల్లు అర్జున్ నటించాడా అనేది కూడా ప్రశ్న ఉంటుంది కదా ఆఫ్టర్ ఆల్. అందులోనూ ఆ క్యారెక్టర్లో అంత గొప్పగా నటించడానికి అవకాశం ఉందా? కొన్ని క్యారెక్టర్స్కి మామూలుగా ఇన్హరెంట్గా అవకాశం ఉంటుంది బాగా నటించడానికి. ఆ యాక్టర్ మంచివాడైతే బ్రహ్మాండంగా నటిస్తాడు అనేది అందరికీ తెలుసు. అటువంటి పాత్ర ఇది అనేది. ఇప్పుడు కొన్ని పాత్రలు ఉంటాయి చాలా సినిమాల్లో, చాలా కాంప్లెక్స్ క్యారెక్టరు, ఆ కాంప్లెక్స్ క్యారెక్టర్లో ఉండేటువంటి అన్ని షేడ్స్ని కూడా చాలా కష్టపడి బయటకు తీసుకొచ్చాడు అనేది ఉంటుంది. అట్లేం లేదు కదా ఇది అనేది ఒక విమర్శ. సరే, అది డిఫరెంట్ డిస్కషన్ కానీ చెప్తున్నాను. ఆ డిబేట్ అది ఇప్పుడు ఎందుకు జరుగుతోంది? ఎందుకు జరుగుతుందంటే అల్లు అర్జున్ ఘటన జరిగిన తర్వాత జనానికి ఉన్నటువంటి రకరకాల అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, రకరకాల అసంతృప్తులు ఏవైతే ఉన్నాయో తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి, వాళ్ళకు ఉన్నటువంటి రకరకాల అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళకు ఉన్నటువంటి అభ్యంతరాలు అన్నీ ఒకసారి బయట ఇప్పుడు బయటపడుతున్నాయి.
అంటే ఫుటేజ్ రిలీజ్ చేసిన తర్వాత ప్రజలు వెళ్ళి అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేశారు సార్.
ప్రజలు దాడి చేయలేదు, ఓయూ జేఏసీ వాళ్ళు దాడి వాళ్ళు ప్రజలు కాదు, అంతా కలిపి అరడజన మంది దాడి చేసింది.
ఓయూ జేఏసీ వాళ్ళు. అదే.
మనం దేని దానికే చూడాలి. ఓయూ జేఏసీ వాళ్ళు వెళ్ళి ఎంతమంది ఉన్నారు అక్కడ? ఆ ఫుటేజ్లో చూస్తే అరడజన మందో డజన్ మందో ఉంటారు. వాళ్ళని తీయడానికి వెళ్ళిన ఫోటోగ్రాఫర్లు డజన్ మంది ఉంటారు. వాళ్ళు ఎంతమంది, అది ఓన్లీ షో కోసం చేసిన పనే, అందులో సందేహం లేదు. తర్వాత గోడలెక్కే అధికారం ఎవరికి ఇవ్వాల? ఎవరినైనా సరే అల్లు అర్జున్ ఇంటి మీదకి వెళ్ళి కుండీలు పాల్గొనడానికి ఎవరిచ్చారు రైట్? అంటే ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే గ్రహించి ఖండించి వాళ్ళని అరెస్ట్ చేసి ఇప్పుడు ఇందాకనే రిలీజ్ అయ్యారని చెప్పి వార్తలు వచ్చినాయి. అది కరెక్ట్ కాదు కదా, అది అరాచకం, అది కంప్లీట్గా అరాచకం. ఇక్కడ ఇంకో సమస్య వచ్చింది, అదే అన్నాను కదా, ఇది ఎన్ని రకాల మలుపులు తిరుగుతుందంటే వాళ్ళు చేసిన వ్యవహారంలో ఏమనుంది, నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదనా ఏంటి ఆ ప్రొటెస్ట్ ఏమిటి, దానికి అర్థం ఏంటి ఆ ప్రొటెస్ట్కి, దాని వెనుకున్న ఉద్దేశం నాకు అర్థం కాల. ఏంటి ప్రొటెస్ట్? గవర్నమెంట్ ఒకవైపున కేసు పెట్టి ప్రాసిక్యూట్ చేస్తుంటే నువ్వు చేసిన ప్రొటెస్ట్ ఏముంది? గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు చాలామంది స్టేట్మెంట్లు ఇస్తున్నారు ఒకవైపున,
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఒక గంట క్రితం సీతక్క గారు కూడా అల్లు అర్జున్ వెళ్ళి ఆ అబ్బాయిని పరామర్శించకపోవడం చాలా బాధాకరం అని.
అది వేరే, దానికి వస్తాను, అది వేరే టాపిక్. నేను చెప్పేది ఏంటంటే దీన్ని ఉపయోగించుకొని రకరకాలుగా మనం ఇందులోంచి ఏదైనా లాగేద్దామని చెప్పి ట్రై చేసేవాళ్ళు
అంటే అసంతృప్తి ఉందేమో సార్. అంటే
అంటే అసంతృప్తి, నాకు అసంతృప్తి ఉంటే ఎవరైనా ఇంటి మీదకి వెళ్ళిపోతాం ఏంటి అది?
No.
See that is not allowed కదా. అసంతృప్తి ఉండేదేముంది అసలు? ఓ జేఏసీకి దీనికి సంబంధం ఏంటి? వాళ్ళకి ఏదైనా అభిప్రాయం ఉంటే వ్యక్తం చేయొచ్చు, అది ఇది ఇట్లా ఉండకూడదు అట్లా ఉండాలి, what ever it is. వెళ్ళి పూలకుండీ పాల్గొట్టి వాళ్ళ గోడలెక్కి లోపలెక్కి అది కనిపిస్తుంది కదా విజువల్స్లో, అది ఎట్లా చేస్తారు? That is not done. అది బెదిరించటం, బెదిరింపు ధోరణిలో మాట్లాడడం. ఇదే సమయంలో ఒక ఆయన విష్ణుమూర్తి అని చెప్పి ఏసీబీ అని చెప్పి వచ్చింది, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ అట. ఆయన మాట్లాడింది మన దగ్గర బయట ఉంటే ఒకసారి చూద్దాం. అది
కాలగర్భంలో కలిసిపోయారు. నువ్వేదో ఆ సినిమాలో డైలాగులు వేసి మేము అది లేదు ఇది లేదు చేస్తే మొత్తం నీ రీళ్ళన్నీ కట్ అయిపోతాయి, నీ రీళ్ళన్నీ కట్ చేస్తాం. ఒక్క పోలీసు కూడా నీ దగ్గర రావద్దని మేము చేసినామనుకో ఎట్లుంటుంది? రేపు నువ్వు పబ్లిక్లో తిరగలుగుతావా? నీలాంటి వీరులు శూరులు చాలామంది వచ్చారు, కాలగర్భంలో కలిసిపోయారు. నువ్వేదో ఆ సినిమాల డైలాగులు వేసి మేము అది లేదు ఇది లేదు చేస్తే మొత్తం నీ రీళ్ళన్నీ కట్ అయిపోతాయి, నీ రీళ్ళన్నీ కట్ చేస్తాం. ఒక్క పోలీసు కూడా నీ దగ్గర రావద్దని మేము చేసినామనుకో ఎట్లుంటుంది? రేపు నువ్వు పబ్లిక్లో తిరగలుగుతావా? నీలాంటి
యాక్చువల్గా దీనికంటే చాలా చాలా మాటలు మాట్లాడాడు. మనం వేసింది పెద్ద ఇంపార్టెంట్ కాదు. నీ ఆధార్ ఎక్కడా అన్నాడు, నీ తోలు తీస్తాం అన్నాడు, ఆయన ఏం సినిమాలు తీయాలో కూడా ఈయన చెప్పాడు. ఇట్లాంటి ఈ పిచ్చివాగుడంతా వాగడానికి అడ్వాంటేజ్గా తీసుకోవటం అన్నమాట ఈ కాంటెక్స్ని. అతను ఎవరు, అతనికి ఏం సంబంధం, అతనేమి ఇన్వెస్టిగేటింగ్ టీంలో లేడు. పోలీసులు మాట్లాడారు, మాట్లాడిన వాళ్ళంతా బాధ్యతాయుతంగా మాట్లాడారు. ఎవరైతే యాక్చువల్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో. ఇతను ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ప్రెస్ మీట్ పెట్టి బెదిరింపు ధోరణిలో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటాడు. ఎక్కడి నుంచి వచ్చావు నీకెందుకు, ఎక్కడి నుంచి వచ్చాడు అనేది. ఆధార్ కార్డు ఈయనకెందుకు చూపించారు, ఈయనెవరు? పోలీసులు ఉన్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, వాళ్ళు చూసుకుంటారు ఈయన ఆధార్ కార్డు గురించి. అంటే ఇదేంటి, దీన్ని అడ్వాంటేజ్గా తీసుకోవటం. ఇంతకీ ఎవరయ్యా ఈయన అంటే ఈయన సస్పెన్షన్లో ఉన్నాడంటే ఈయన అవినీతి ఆరోపణల మీద. అటువంటి వ్యక్తి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఇందులోంచి కొంత బెనిఫిట్ ఏదో పొందుదాం, అటెన్షన్ని మనం ఇప్పుడు ఈ టైంలో మనం మాట్లాడితే మనకు అటెన్షన్ వస్తుంది, మరి చూసి రేవంత్ రెడ్డి గారు నా సస్పెన్షన్ కూడా తీసేస్తాడేమో అని చెప్పి అనుకున్నాడేమో తెలియదు. ఇట్లాంటి వాళ్ళు కొంతమంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నారు. దీన్ని కూడా ఆయన సీఎం ఖండించాడు. యాక్చువల్గా దీనికి సంబంధం లేనివాడు మాట్లాడొద్దు అని. ఇదొక యాంగిల్. అంటే ఇట్లాంటి వాళ్ళు ఇది ఒక సైడ్ ట్రాక్ అనమాట, ఏదో బెనిఫిట్ పొందుదామని చెప్పి ఓయూజేఏసీ వాళ్ళు కానీ లేకపోతే ఈ ఏసీపీ కానీ మాట్లాడడం. ఇక అది పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్గా డెవలప్మెంట్ ఏంటి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా ఇట్లా బిహేవ్ చేశారు, ఇది కరెక్ట్ కాదనే అభిప్రాయంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతకుముందు చెప్పినట్టుగా ఓకే ఈ ఎక్స్ట్రాలు ఏమి ఉండవు, ఇక ఈ ఎక్స్ట్రాలు మేము ఎలౌ చేయము అని చాలా విస్పష్టంగా చెప్పాడు ఆయన.
బెనిఫిట్ షోస్, రాయితీలు.
ఇది ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ మీద బాగా దెబ్బ పడుతుంది. ఒక రకంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు తెచ్చిపెట్టుకున్నటువంటి సమస్య ఇది. చాలా కాలంగా వాళ్ళ బిహేవియరు ఆ విధంగా నడుస్తోంది అనమాట. అండ్ మాకు నడిచిపోతుంది కదా అని చెప్పి చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి లాంటి కొంచెం గట్టి సీఎం వచ్చేసరికి తెలిసింది ఇప్పుడు వాళ్ళకి. ఇందులో ఉన్న సమస్య ఏమిటంటే వచ్చే నెలే సంక్రాంతి. సంక్రాంతి అంటే జనరల్గా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున బిజినెస్ చేసుకునేటువంటి టైము. 3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయట. ఇందులో ఒక చిన్న గమ్మత్తు ఉన్నది. అదేంటంటే ఆ 3 సినిమాల్లో 2 సినిమాలు దిల్ రాజువి.
రెండు సినిమాలు దిల్ రాజు
నా దిల్ రాజు గారు మరి రేవంత్ రెడ్డి గారికి సన్నిహితుడు, తెలంగాణకు చెందిన వ్యక్తే కదా, పెద్ద నిర్మాత.
అంటే film federation corporation chairman post,
ఈ మధ్యనే film development corporation చైర్మన్గా పదవి ఇచ్చాడంటేనే అర్థం ఏంటి, సన్నిహితుడు కాబట్టి ఇచ్చాడు.
film federation
ఇవన్నీ ఉండగా సంక్రాంతికి రిలీజ్ అవుతున్న 3 సినిమాల్లో 2 సినిమాలు ఆయనవే. అందులో ఒకటి పెద్ద సినిమా, అంటే ఎక్కువ డబ్బులు,
గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్న రెండు పెద్దవే సార్.
అంటే అది మీడియం బడ్జెట్, వెంకటేష్ సినిమా, ఇది పెద్ద బడ్జెట్ సినిమా, రామ్ చరణ్ సినిమా కాబట్టి దీనికి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ డబ్బులు రావాలి ఫస్ట్ వీక్లోనే. అందుకోసం so called special shows, benefit shows, premiere shows అని భలే పేర్లు పెట్టారు వీటికి, డబ్బులు లాగడానికి జనం దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
అందులో పెద్ద విచిత్రం ఏంటంటే బెనిఫిట్ షో అట.
హ్మ్.
బెనిఫిట్ షో అంటే మామూలుగా అర్థం ఏంటంటే ఒక షో వేసి ఆ వచ్చిన డబ్బుల్ని మేము భారత సైన్యానికి అందిస్తాము, లేకపోతే తుఫాను బాధితులకు పంపిస్తాము అని చెప్తారు. జనరల్గా బెనిఫిట్ షో అంటే అర్థం అది. ఇక్కడ బెనిఫిట్ షో ఏంటి? నిర్మాతల జేబుల్లోకి వెళ్ళే డబ్బు అది, లేకపోతే హీరోల జేబులోకి వెళ్ళే డబ్బు అది. దాన్ని బెనిఫిట్ షో అని పేరు పెట్టడం ఏంటి, దానికి ప్రభుత్వాలు ప్రత్యేక అనుమతులు ఇవ్వడం ఏంటి, ఎక్కువ డబ్బులు పెట్టి కొనడానికి తెలియదు మనకి దాని వెనక కథ ఏంటో. కానీ అది మిస్నోమర్ అంటారు కదా, అది కరెక్ట్ పదం కాదు. అసలు బెనిఫిట్ షో అనే పదం వాడకూడదు. అది ఎప్పుడు వాడాలి అంటే ఈ షో ద్వారా వచ్చిన డబ్బుని మేము ఫలానా కాజ్ కోసం ఉపయోగిస్తాము, వాళ్ళకి ఇచ్చేస్తాము డొనేషన్ కింద, చందా కింద అంటే అది బెనిఫిట్ షో. ప్రీమియర్ షో అంటే ఏంటంటే బాగా డబ్బులు ఎక్కువైన వాళ్ళంతా వచ్చి చూడండి అని అనుకోవాలి. లేకపోతే 800 1000 రూపాయలు పెట్టి ఎందుకు చూస్తారు?
అంతే.
ఆ షోస్ ఉంటాయనే ఉద్దేశంతో వాటికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేసుకున్నారట దిల్ రాజు గారు, వాళ్ళ సినిమా ప్రొడక్షన్ టీం అంతా. ఇప్పుడు ఏంటి పరిస్థితి తెలియదు. ఇప్పుడు దీని ఆ గేమ్ చేంజర్ సినిమా రామ్ చరణ్ అది కాబట్టి పెద్ద సినిమా, దానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఉంటారు. దాని ప్రమోషన్ కోసం వెళ్ళినట్టున్నాడు దిల్ రాజు గారు. లేడు ఇప్పుడు ఈ మొత్తం గొడవలో, అమెరికాకి వెళ్ళాట ఈ సినిమా ప్రమోషన్లోనూ బిజినెస్ కోసం.
అవును.
ఆయన రేపు ఎల్లుండో వస్తాడు, బాగానే ఉంది. ఈ లోపల ఇంకొక మూవీ, బాలకృష్ణ మూవీ ఏంటి, డాకు మహారాజ్, ఆ సినిమా కూడా కొంచెం పెద్ద బడ్జెట్ మూవీ కింద లెక్క.
జాకు మహారాజ్.
ఆ సినిమా ప్రొడ్యూసర్ ప్రెస్ మీట్ పెట్టి మాకు బెనిఫిట్ షో లేకపోయినా పర్వాలేదు, ఇంకేదో షో కావాలి ఏదో అడుగుతున్నాడు ఆయన కూడా.
హ్మ్.
ఏదన్నా కానీ ఒక ప్రత్యేకమైన సదుపాయాలు కావాలి వీళ్ళకి డబ్బులు రాబట్టుకోవడానికి.
హ్మ్.
దానికోసం దిల్ రాజు గారిని కలుస్తాం, ఎందుకంటే ఆయన చైర్మన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కాబట్టి ఆయన ద్వారా మరి ప్రభుత్వాన్ని సీఎంని కలుస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. కానీ ఇక్కడ ఇన్ని మాటలు చెప్పిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ వెనక్కి వెళ్తుందా దిల్ రాజు కోసం అనేది ఒకటి చూడాలి.
హ్మ్.
ఒకసారి కనుక వెనక్కి వెళితే న్యాచురల్గా అందరికీ ఓ ఇదంతా సీరియస్నెస్ ఏమీ లేదు, ఓన్లీ అల్లు అర్జున్ మీద కోపంతో చేశారు ఇదంతా
హ్మ్. హ్మ్. హ్మ్.
అని అనుకునేటువంటి అవకాశం బాగుంటుంది.
హ్మ్.
కాబట్టి ఇదొక చిన్న పరీక్ష ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి.
అల్లు అర్జున్ సార్, అల్లు అర్జున్ మామ కూడా గాంధీ భవన్‌లో దీపాదాస్ మున్షిని కలవటానికి వెళ్ళినట్టున్నారు సార్.
ఇవాళ పర్మిషన్ ఇవ్వకపోవడం ఏం కాదు, అది కరెక్ట్ కాదు.
పర్మిషన్ ఇవ్వలేదు. ఆ! ఆ!
వెళ్ళాడు ఆయన, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన వెళ్ళి ఏదో కాంగ్రెస్ నాయకుడు అన్నట్టుగా వెళ్ళి ఆయన మాట్లాడడం కోసమే ఆబ్వియస్లీ.
ఆ! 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 హ్మ్.
ఏంటి మేము కూడా కాంగ్రెస్ పార్టీయే కదా, ఎందుకు మా అల్లుడిని ఎట్లా చేస్తున్నారు, కొంచెం కొంచెం చూసి చూడనట్టుగా పోండి అని బహుశా మాట్లాడుకోవడానికి అయి ఉంటుంది.
అల్లు అర్జున్. ఓకే. చూడండి అని. హ్మ్.
ఎవరైనా చేస్తారో మనం తప్పడానికి ఏమీ లేదు అందులో.
హ్మ్.
ఆయన వెళ్ళాడు.
అయితే ఆయన పక్కన కూర్చున్న విజువల్స్ అయితే వస్తున్నాయి మనకి. దీపాదాస్ మున్షి పక్కన చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోవడం అది కనిపిస్తుంది. కానీ ఆబ్వియస్లీ దీపాదాస్ మున్షికి అంత పరిచయం ఉండదు కదా.
అవును.
సరే, ఏదో మన కాంగ్రెస్ నాయకుడు అనుకోని ఉంటుంది ఆవిడ. ఆయన కూర్చున్న వెంటనే ఒక నిమిషానికి ఆవిడ లేచింది, ఎందుకంటే ప్రెస్ మీట్ ఏదో ఉందని చెప్తున్నారు. తర్వాత ఆయన పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే ఆయన వచ్చాడు కానీ ఆవిడకి తెలియదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేదు, ఆవిడకి కూడా ప్రెస్ మీట్ ఉంది, నేను ఫోన్లో మాట్లాడాను ఆయనతోటి, 2-3 రోజుల తర్వాత మాట్లాడదామని చెప్పాను అని చెప్పాడు. సో ఆ ప్రయత్నాలు ఏవో జరుగుతుంటాయి ఒక పక్క నుంచి. అయితే ఇప్పుడు ఓవరాల్ ఏంటంటే ఈ డెవలప్మెంట్ తోటి సినిమా ఇండస్ట్రీకి ఒక విషమ పరీక్ష ఎదురుకాబోతుంది. ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక గట్టిగా నిలబడితే రేపు సంక్రాంతి మూవీస్కి కూడా అప్పుడు ఖచ్చితంగా ఇది ఈ so called big budget movies, ఈ హడావుడి ఇవన్నీ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. యాక్చువల్గా ఒక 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 మంచి మార్పే వస్తుంది దానివల్ల. కానీ నిలబడతాడో లేదో తెలియదు నాకు
ఎగ్జిబ్యూటర్లు ఇందాక మీటింగ్ పెట్టి కూడా సింగిల్ స్క్రీన్ థియేటర్స్కి ఆదరణ తగ్గిపోతోంది, దీని మూలంగా బెనిఫిట్ షోస్, దీని మూలంగా మేము అందరం స్వాగతిస్తున్నాము రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని అని కూడా చెప్పారు సార్.
అని అన్నారు. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే వీళ్ళు చాలా ఉన్నాయి అసోసియేషన్స్, అందులో ఏదో తెలంగాణ ఎగ్జిబిటర్స్ అనేది ఒకటి నువ్వు చెప్పింది.
అవును.
అది కాకుండా ఇంకా film chamber, Telangana film chamber వాళ్ళు కూడా ఇవాళ మీటింగ్ పెట్టుకున్నారు. అయితే తెలంగాణ ఫిల్మ్ చేంబర్ వాళ్ళు కూడా పెట్టుకున్నారు. ఓకే, ఇందులో విషయం ఏంటంటే ఒకవేళ వాళ్ళకి ఏదన్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా బయటపడి మాట్లాడే పరిస్థితి లేదు ఇప్పుడు. కాబట్టి ప్రభుత్వానికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా మాట్లాడతారని నేను అనుకోను ఒకటి. రెండవది, చిన్న సినిమాలకి ఇది అడ్వాంటేజ్ అంటే బహుశా నిజమై ఉండొచ్చు, మనకు తెలియదు. సింగిల్ స్క్రీన్ సినిమాలకి మధ్య ఆదరణ తగ్గిపోయింది. అయితే మరి మల్టీప్లెక్స్లు దెబ్బతింటాయి కదా ఒకవేళ అది నిజమైతే. కాబట్టి ఏం చేస్తారో తెలియదు. దాంతోపాటు ఈ ఫిల్మ్ చేంబర్ వాళ్ళు కూడా ఏదో మీటింగ్ పెట్టుకొని అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి అతనికి సహాయం అందించడానికి మేము ఒక ఏమంటాం విరాళాలు సేకరించడానికి నిర్ణయించుకున్నాం, సేకరిస్తామని చెప్పి ఏదో అడ్రస్లో అవి కూడా ఇచ్చారు. నేను చూశాను ఆ ప్రెస్ నోటు, అందులో బ్యాంక్ అకౌంట్ అన్నీ కూడా ఇచ్చారు. సరే, ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అయితే నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలంతా కలిసి తప్పనిసరిగా ఎవరో ఒకళ్ళని పట్టుకొని సీఎంను కలిసి మా మీద కొంచెం ఆగ్రహం తగ్గించుకోండి అని వీళ్ళు ఖచ్చితంగా బతిమలాడుకుంటారు, అందులో డౌట్ లేదు. లేకపోతే వీళ్ళు తట్టుకునే పరిస్థితి లేదు. రెండవది ఏమిటంటే ఈ మొత్తం జరిగిన వ్యవహారం సరే, మిగతావి నేను ఇంతకుముందు చెప్పినట్టు సైడ్ ట్రాక్ కొన్ని పట్టినా కూడా కొన్ని వ్యవహారాల్లో ఓవరాల్గా ఏంటంటే ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ కొంత వాళ్ళ వ్యవహార శైలిని మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే దీన్ని ఒక మరీ అంత పచ్చి బిజినెస్ లాగా తయారు చేసేసారు సినిమా ఇండస్ట్రీని చాలా భయంకరంగా. ఈ హీరో వర్షిప్ ఎక్కువైన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. ఒక్క సినిమాలో యాక్ట్ చేసి నేను ఒక 1000 కోట్లు సంపాదించాలి అనేటువంటి తత్వం బాగా పెరిగిపోయింది. అవన్నీ కూడా కొంచెం తగ్గుతాయి నిజంగానే రేవంత్ రెడ్డి కనుక ఇవన్నీ పాటిస్తే, ఇవి తాను చెప్పినట్టు చేస్తే. అంటే చేస్తాడనే అనిపిస్తుంది నాకు. అంత గట్టిగా అసెంబ్లీలోనే మాట్లాడాడు కాబట్టి.
Right, thank you Ramesh గారు. ఇది ఇవాల్టి to the point with Ramesh Kandula. Stay tune to Swatantra.